Hey guys, hello, I am Shiva. Welcome back to Village Boy Rider Shiva. ప్రస్తుతానికైతే నేను అడ్ రోడ్లో ఉన్నాను. ఇది అడ్ రోడ్ హైవే అనమాట. కొత్తగా వేసింది. కొత్తగా అంటే ఒక వన్ ఇయర్ అలాగ అవుతుంది. హై హైవే కాదు, అదే ఫ్లైఓవర్. సో నేను ఆల్రెడీ ఒక రోజు వన్ డే అయితే Upamaka the Tirupati అండర్లో ఉన్న తిరు Upamaka దేవస్థానానికి అయితే నేను ఆల్రెడీ వెళ్ళాను. అక్కడ వీడియో కూడా చేశాను. ఇప్పుడైతే నేను అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను. అంటే నేను మైక్ మోటో వ్లాగింగ్ కెమెరాకి మైక్ సెటప్ చేసి ఆ మైక్ ఎలా వర్క్ చేస్తుంది అనేది చూద్దాం అనుకుని మైక్ అయితే సెటప్ చేశాను. బట్ దాని వాయిస్ అయితే మరీ ఘోరంగా వచ్చింది. ఒకసారి మీకు వినిపిస్తాను అది ఎలాగొస్తుందో, మీరే వినండి. అంటే నేను దాన్ని ఫ్రంట్లో పెట్టాను అనమాట. మైక్ ఆ మైక్ని ఫ్రంట్ ఎదరవైపు పెట్టేశాను. దానివల్ల ఆ గాలికి ఆ సౌండ్ అలా వస్తుందన్నమాట. ఒకసారి మీరు వినండి అది ఎలాగొస్తుందో, నేను పెడతాను.
హైవే చంపేస్తున్నాను. హైవే ఫ్లైఓవర్ వెళ్ళడానికి ఒక మంచి బాట.
సో విన్నారు కదా, అది పరిస్థితి. మైక్ అయితే సెటప్ చేశాను, కానీ నేను ఫస్ట్ చెక్ చేసినప్పుడు నార్మల్గా చెక్ చేశాను అంతే. అందులో పెట్టి కొంచెం కొంచెం దూరం వెళ్ళి ఆ వాయిస్ ఎలా వస్తుంది అనేది చూడవలసింది. బట్ నేను చెక్ చేయకుండా ఫస్ట్ స్టార్టింగ్ బయట చెక్ చేసినప్పుడు బాగానే వర్క్ చేస్తుంది కదా అనుకొని నేను ఇంకా నార్మల్గా అలాగ వచ్చాను అనమాట. ఇక్కడైతే కుమార్ దాబా అనేసి ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ దిగాం కదా, మా ఫ్రెండ్స్ కానీ మేము అందరం ఎప్పుడు వచ్చినా ఈ కుమార్ దాబాకి వచ్చేవాళ్ళమాట. ఇది కొంచెం ఫేమస్ అండ్ ఇక్కడ టేస్ట్ అయితే బాగుంటుంది. అది మీకు చూపిస్తాను. కొంచెం ఎదరికెళ్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కుమార్ దాబా అని చెప్పేసి పెద్ద బోర్డు కూడా ఉంటుంది, మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ రోటీస్ కానీ బిర్యానీస్ కానీ అన్నీ బాగుంటాయి అన్నమాట. ఫ్రైడ్ రైస్ అన్నీ బాగుంటాయి. కనిపిస్తుంది కదా బోర్డు కుమార్ దాబా అని, అక్కడే అనమాట. అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి. మొగల మొగలాయి బిర్యానీ కూడా ఇక్కడ ఫేమస్ అనమాట. అండ్ మనం అయితే nakkapalli దగ్గర దగ్గరకు వచ్చినట్టే ఇది దాటితే మనకి ఈ రోడ్లో వచ్చేసరికి పెట్రోల్ బంక్స్ అయితే రెండు ఉంటాయి అనమాట. అడ్ రోడ్ ఎంట్రన్స్ మనం స్టార్ట్ అయ్యాం కదా అక్కడ ఫ్లైఓవర్ స్టార్టింగ్లో, అక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇక ఎగ్జాక్ట్ ఇది కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో, ఇది ఒక పెట్రోల్ బంక్ అనమాట. మనకి అడ్ రోడ్కి వచ్చేసరికి టూ పెట్రోల్ బంక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. దానికైతే మనకి ప్రాబ్లం లేదు. ఎక్కడో దూరం నుంచి వచ్చినా కూడా మనకి ఇక్కడైతే ఫ్యూల్ ఫిల్లింగ్ చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదే రోడ్లో హెట్రో హెట్రోకి రూట్ ఉంటుంది అనమాట లెఫ్ట్ సైడ్లో, అది ఫ్రంట్ ఉంటుంది, మీకు ఆ ఫ్రంట్ చూపిస్తాను. అండ్ ఈ రోడ్లో ఈ దాబాలు అవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే కదా, సో దాబాలు అవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే లారీ లారీ వాళ్ళది ఎక్కువగా వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు అక్కడ ఆగి వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి తినడానికి అనేది ఈ దాబాలు బాగా పనికొస్తాయి అన్నమాట. వాళ్ళకి మంచాలు కూడా వేసి ఉంటాయి. ఇదిగో ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్తే హెట్రోక్ అనమాట రూటు, బస్సెస్ ఇవన్నీ వెళ్ళడానికి రూట్ అనమాట. ఇక్కడ ఇక్కడ బాగా స్మెల్ కూడా వస్తుంది, కెమికల్ స్మెల్ ఎక్కువగా వస్తుంది. లోపల హెటిరో దగ్గర అంటే రాజీపేట beach ఉంటుంది హెటిరో దగ్గరలోనే. అక్కడ హెటిరో పక్కనే ఖాళీ స్థలం ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. వాళ్ళు అక్కడ ఉండే వ్యర్థాలు కానీ అవన్నీ అందులో వదిలేస్తారు అనమాట. సో అది ఎందుకు పనిచేయకుండా అయిపోయింది ఆ భూమి. అది చూడడానికి చాలా విశాలంగా ఉంటుంది, బట్ కానీ ఎందుకు పనిచేయదు అది. ఎందుకంటే ఆ కెమికల్స్ అన్నీ అటు వదిలేయడం వల్ల అది ఒక బీడు భూమి కింద, ఎందుకు పనిచేయని భూమి కింద అయితే అయిపోయింది. ఆ చుట్టూ అయితే చాలా ఘోరంగా వస్తుంది స్మెల్ అనేది, ఆ కెమికల్ స్మెల్ అనేది బాగా ఎఫెక్ట్ అయిపోద్ది అనమాట ఆ ల్యాండ్ కూడా, చుట్టుపక్కల ల్యాండ్ కూడా. అండ్ మనకి వచ్చేసరికి ఈ అడ్ రోడ్కి nakkapalli కి ఈ చుట్టుపక్కల విలేజెస్కి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నక్కపల్లిలోనే ఉందన్నమాట. ఇది మాకు ఏంటంటే nakkapalli అనేది మండలం అనమాట. మా విలేజెస్ అన్నిటికీ కలిపి nakkapalli అనేది ఒక మండలం. సో ఈ మండలంలోనే మనకి ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఉంటుందన్నమాట. అండ్ ఎంఆర్ఓ ఆఫీస్ కూడా దాని పక్కనే, గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే ఎంఆర్ఓ ఆఫీస్ అనమాట. ఇదివరకు మాకు ఏదైనా వర్క్స్ కావాలన్నా లేకపోతే ఫీజు రీఎంబర్స్ రీఎంబర్స్మెంట్ కోసం ఏదైనా సర్టిఫికెట్స్ కావాలన్నా మేము అందరం అక్కడికే వెళ్ళి చేయించుకునే వాళ్ళం అనమాట. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి పక్కనే కొన్ని పేపర్స్ అవి సైన్ చేయించుకొని అక్కడ చేయించుకునే వాళ్ళం. అండ్ ఈ హాస్పిటల్ దాటగానే ఇక్కడ సంత అనమాట. ఈ సంతలో అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చేపలు, రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ ఉంటాయి. అండ్ కూరగాయలు, ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఈ సంతలో దొరుకుతాయి అనమాట. ఇది కొంచెం పెద్దదే, లెఫ్ట్ సైడ్లో ఆ పాకలు అవి కనిపించేది అదే కొంచెం పెద్ద సంతే, బాగుంటుంది. అన్నీ అవైలబుల్గా ఉంటాయి, స్నాక్స్ అన్నీ మొత్తం అన్నీ అక్కడ తీసుకొస్తారనమాట. చుట్టుపక్కల విలేజెస్ నుంచి చాలామంది వస్తారు ఇక్కడ సంత చేసుకోవడానికి అదిని. అండ్ ఇక్కడ నుంచి కనిపించే బోర్డు దగ్గర మనం లెఫ్ట్కి తిరిగితే ఉప్మాకి వెళ్ళడానికి దారి అనమాట. ఓ ఇక్కడైతే యాక్సిడెంట్ అయినట్టుంది, ట్రాక్టర్ ఏదో పడిపోయి ఉంది లోడ్తోని. అండ్ ఈ ఈ ఆర్చ్ దాటిన తర్వాత లోపలికి కొంచెం దూరం వెళ్ళాలి, Upamaka దేవస్థానం అయితే వస్తుంది.
యాక్చువల్గా ఏంటంటే ఈ ఉపమాకలో రీసెంట్గా పండగ అని చెప్పేసి నేను స్టేటస్ చూశాను. మా ఫ్రెండ్ది మా ఫ్రెండ్ వాట్సాప్లో ఇందులోను స్టేటస్ చూశాను అనమాట. ఎగ్జిబిషన్ అది ఉంది, జాయింట్ వీల్స్ అవి పెడుతున్నారు అని చెప్పేసి ఇవన్నీ వీడియోల్లో స్టేటస్ పెట్టారనమాట. అది చూశాను. రీసెంట్గా పండగ అయిందనుకుంటా, ఇప్పుడు ఉందో లేదో మరి లోపలికి వెళ్ళి చూస్తే కానీ మనకి ఐడియా లేదు అయిపోయిందో ఉందో. అంటే ఎక్కువ ఆ పండగ అనేది ఒక నెల రోజుల వరకు ఉంటుంది ఉపమాకలోని, బాగా జరుగుతుంది. ఏంటంటే మసాలా సామాన్లు కానీ ఐటమ్స్ అన్నీ ఎక్కువ ఇక్కడ దొరుకుతాయి. ఇంట్లో కావాల్సిన సామా ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. పెద్ద తీర్థంలో జరుగుతుంది. అండ్ ఈ కొండ ముందు ఈ చెరువు చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇది ఒకటే కాదు, ఇక్కడ రెండు ఉంటాయి. అంటే దేవాలయం దేవాలయానికి ముందు ఒకటి ఉంటుంది, ఇది ఒకటి అనమాట. ఇది కొంచెం పెద్దదిగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు కొండ ముందు ఇలా చెరువు అలాంటిది ఏమన్నా ఉంటే చూడడానికి బాగుంటుంది అనమాట. సో ఇక్కడ పండగ అయితే ఈ రోడ్ రోడ్డు మొత్తం అసలు ఖాళీ ఉండదు. అంటే ఎక్కడికక్కడ కొట్లు పెట్టేస్తారు అనమాట. స్నాక్స్ కానీ ఫ్రూట్స్ కానీ బొమ్మలు బొమ్మలు అండ్ ఖర్జూరం ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ రోడ్డు మొత్తం ఫిల్ చేసేస్తారు. ఖాళీ అయితే ఉండదు అసలు. అండ్ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే అలాగే ఉన్నాయి, ఉన్నట్టుంది, ఇంకా తీర్థం అయితే ఉన్నట్టుంది, తీసేయలేదు. మిగతా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసేశారనమాట. లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఈ రోడ్డు మీద అయితే నేను చూశాను, ఒకటి రెండు కొట్లు అయితే ఉన్నాయి. అక్కడ బొమ్మల కొట్టు ఒకటి ఉంది. ఇదో రైట్ సైడ్లో కనిపించేది ఇంకో చిన్న చెరువు అనమాట. ఇక్కడ కాళ్ళు అవి కడుక్కొని వెళ్తారు స్నానం చేయడానికి కూడా. అండ్ అక్కడ కనిపిస్తుంది కదా జైంట్ వీల్, సో ఇంకా అది తీయలేదు, అలానే ఉంది. అంటే తీర్థం అయితే అయిపోయింది, బట్ ఆ జైంట్ వీల్ అనేది తీయలేదు, ఇంకా అక్కడే ఉందన్నమాట. ఇంకా లోపలికైతే చిన్న చిన్న కొట్లు అయితే ఇంకా ఉన్నాయి, అవి కూడా తీయలేదు. చూద్దాం లోపలికి వెళ్ళి. ఇక్కడ ఇంకా షా అంటే ఇక్కడ కొనుక్కొని ఇంకా వెళ్తున్నారు జనాలు, ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీని. చూడండి ఇక్కడే వెహికల్స్ అన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ పాకలు, ఇక్కడ ఖర్జూరం కానీ ఇంట్లో గిన్నెలు ఇవన్నీ ఇవి కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ ఇక్కడ తక్కువ రేటుకి వస్తాయి అన్నమాట. మనం సిటీలో పెద్ద పెద్ద షాపుల్లో తీసుకుంటాం, బట్ ఇక్కడైతే ఇలాంటి తీర్థాల్లో తక్కువకి వస్తాయి, తక్కువ కాస్ట్లో దొరుకుతాయి అన్నమాట.
మొత్తం అయిపోయిందా పండుగ?
మీరమ్మా ఉంటదమ్మా.
అయిపోయిందా? ఆ?
తీర్థం కొత్త మాసం వరకు ఉంటది, ఉగాది వరకు.
ఆహా,
ఉగాది వరకు ఉంటది.
ఉగాది వరకునా?
ఆ ఫస్ట్ అయితే ఏకాదశి రోజే ఫస్ట్ సంబరం అయితే సరుకులు అవి
ఆహా,
ఎంత ఉంటదమ్మా, పదిహేను రోజులు ఉంటాయి, సరుకులు అవి ఉంటాయి కదా.
కొను.
ఆ, అవును.
సో మనకి సరుకులు అవి ఇక్కడ ఉంటాయి. ఈ ఎగ్జిబిషన్ అవి తీస్తారనమాట. మిగతా సరుకులు అవి ఉగాది వరకు ఉంటది అని చెప్పేసి అంటున్నారు. అంటే ఉంటాయి యాక్చువల్గా నాకు అంత ఐడియా లేదు, నేను ఇక్కడే ఉండేవాడిని, అంతగా పట్టించుకోవడం కాదనమాట. సో ఇది టెంపుల్ అయితే చూపించలేదు కదా మీకు. టెంపుల్ ఒకసారి నేను టెంపుల్ పైకి అయితే వెళ్ళను ఇప్పుడు, బట్ అక్కడ నుంచి దూరం నుంచి చూపిస్తాను మీకు. ఎలా ఉంది ఇదన్నమాట ఎంట్రన్స్ టెంపుల్ కి. ఇక్కడైతే ఇంకా తీర్థం అలానే ఉంది. చాలా పీస్ఫుల్ గా ఉంటది టెంపుల్ అయితే, చాలా బాగుంటది. ఇక్కడ రథం అయితే ఉందన్నమాట. చాలా పెద్ద తాళ్ళు ఉన్నాయి చూడండి ఇక్కడ. స్టార్టింగ్ లో రథం లాగుతారు. ఆ రథం అయితే ఇక్కడ ఎలా పెట్టింది. అండ్ ఇక్కడ కారు పార్కింగ్ అవి కొంచెం కట్టారు అనమాట. యాభై రూపాయలు దర్శనం టికెట్ లభించును. ఇప్పుడు టికెట్ పెట్టారు, అంటే నార్మల్ డేస్ లో అయితే టికెట్ ఉండదు, బట్ ఇప్పుడు టికెట్ పెట్టారు అనమాట. cars అవి ఇక్కడ పార్కింగ్ చేసుకున్నారు, ఇక్కడ పని చేశారు. మొత్తం వచ్చే భక్తులకి కొంచెం బాగుండేలా చేశారనమాట, ఇబ్బంది లేకుండా. ఆ పైన కనిపించేది ఆ టెంపుల్ అనమాట. ఈ కింద కూడా ఆలయం ఉంటది. ఆ కట్టడం అనేది లోపల ఎలా ఉంటది అనేది ఆ లోపల ఒక డ్రా అంటే డ్రాయింగ్ టైపు ఉంటది అనమాట. అది ఒకసారి ఆల్రెడీ వీడియోలో చూపించాను. అండ్ then ఇదే నేనైతే జస్ట్ మీకు ఇలా చూపించడానికి వచ్చాను. సో నేనైతే నిన్న నైట్ మ్యారేజ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి నేను మా ఇంటికి వెళ్తున్నాను అనమాట. మా ఇంటికి వెళ్తూ మీకు ఇలా ఒకసారి చూపిందాం అని చెప్పి ఇలా వచ్చాను. అండ్ ఆల్సో మైక్ కూడా ఒకసారి టెస్ట్ చేద్దాం అని చెప్పి చూస్తున్నా. ఇప్పుడు చూడాలి ఇది వాయిస్ ఎంతవరకు బాగా వస్తుందా లేకపోతే తక్కువ వచ్చిందా. ఇప్పుడు దాకా చెప్పింది మాట్లాడింది అంతా వేస్ట్ అయిపోద్ది ఒకవేళ రికార్డింగ్ సరిగ్గా అవ్వకపోతే. మేబీ కెమెరా బ్యాటరీ కూడా ఛార్జ్ అయిపోయింది, ఆఫ్ ఆఫ్ అయిపోద్ది ఇప్పుడు. Okay.
So bye bye Upamaka. And చూసారు కదా గాయస్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం ద్వారా మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. And thank you so much guys, love you all.